శివోహం. శ్రీ Gnana Setu యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి, లక్ష్మీ నరసింహస్వామి వారి శుభాశీస్సులు. శివోహం. ఏప్రిల్ ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బుధవారం నాడు శ్రీ అప్పన్న స్వామిగా మనం పిలువబడుతున్నటువంటి శ్రీ సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవం గురించి ఈ వీడియోలో మనం సవిస్తరంగా తెలుసుకుందాం. ముందుగా ఈరోజు చందనోత్సవం అనగా స్వామివారి యొక్క నిజ రూపాన్ని మనందరికీ కూడా దర్శింపజేసేటటువంటి మంచి రోజు, మనకు అనుకూలమైనటువంటి రోజు ఈరోజు. స్వామివారికి యొక్క రూపం ఏమిటంటే ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి రూపం. స్వామివారిని ఎప్పుడూ చల్లపరచాలి అంటే ఆయన యొక్క తొడ మీద ఎప్పుడూ కూడా చెంచు లక్ష్మి అనగా చిన్న లక్ష్మీదేవి అమ్మవారి యొక్క రూపం మనం స్వామివారి నిజ రూపంలో మనం చూడవచ్చు. అంటే బాగా ఉగ్రంగా ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని శాంతపరిచేటటువంటి మూర్తి ఈ యొక్క చెంచు లక్ష్మీదేవి. అయితే చెంచు లక్ష్మీదేవితో కూడుకున్న లక్ష్మీ నరసింహస్వామి వారు ఎప్పుడూ చల్లగా ఉండాలి అంటే చందనము. ఏ ప్రకారంగా అయితే ఏ భగవంతుడికి అభిషేకం చేసినా చందనంతో అభిషేకం పూర్తవుతుంది. ఎందుకంటే అభిషేకం చేస్తున్నంతసేపు కూడా అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి భగవంతుడు చాలా విశేషంగా తాండవం చేస్తూ ఉన్నటువంటి సమయంలో తండ్రి ఇక అభిషేకం పూర్తి కానుంది, ఇక శాంతించండి అని చెప్పేటటువంటిది ఆఖరిది చందనాభిషేకం. అంటే ఎన్ని రకాలు అభిషేకం చేసినా కూడా ఆఖరిలో చేసేటటువంటి చందనాభిషేకం. అంటే చందనం అంటే శాంతాన్ని ఇచ్చేటటువంటిది, శాంతాన్ని చేకూర్చేటటువంటిదని, అలాగే శాంతంతో సమానమైనటువంటిది అని మనకి ప్రతీక. అటువంటి చందనాన్ని లక్ష్మీ నరసింహస్వామి వారికి రేపు అనగా ముప్పయో తారీఖు పాత చందనాన్ని తొలగించి స్వామివారి నిజరూప దర్శనం ఇచ్చిన తర్వాత స్వామివారికి అభిషేక ఇత్యాదులన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత గంధాన్ని తీయటం జరుగుతుంది. అంటే గంధం చెక్కతో గంధం సాన పైన ఈ గంధాన్ని అరగతీస్తూ ఇలా గంధాన్ని అరగతీస్తూ గంధాన్ని తీస్తారు. ఎంతమంది? కొన్ని పదుల సంఖ్యలో ఈ యొక్క గంధాన్ని తీస్తారు. పదులేంటి, ఇంకా ఒక్క సమయంలో వందల మంది సంఖ్యలో తీస్తారు. ఇది ఒక సేవాభాగ్యం కూడా. అయితే ఇలా తీసినటువంటి చందనంలో కుంకుమ పువ్వును, అలాగే గంధ కచూరాన్ని, అలానే పచ్చకర్పూరం కూడా వేసి దాంతో కలిపి నూరి స్వామికి చక్కగా లేపనం చేసి ఒక లింగ రూపంలో ఈ యొక్క నర అప్పన్న స్వామి వారిని అలంకారం చేయడం జరుగుతుంది. మరి ఎల్లప్పుడూ కూడా చందనంలో ఉండేటువంటి ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారు ఆ ఉగ్ర రూపాన్ని వీడి చక్కటి నిదానమైనటువంటి ప్రసన్నమైనటువంటి రూపంతో మనకి అనుగ్రహించాలనే ఉద్దేశంతో ఎప్పటి నుంచో కొన్ని వందల వేల సంవత్సరాలుగా స్వామివారు ఆ యొక్క సింహాచలం పైన కొండ మీద వెలసినప్పటి నుంచి కూడా ఈ యొక్క చందనాన్ని ఇలా ఈ ప్రకారంగా లేపనం చేసి భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఈ చందనం యొక్క ప్రసాదం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. రేపు ఏప్రిల్ ముప్పై ముప్పయో తారీఖు దర్శనానికి వెళ్ళేటువంటి వాళ్ళకి చందనం కూడా ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ చందనం యొక్క గొప్పతనం ఏమిటంటే అలా పెట్టుకుంటే సరిపోతుంది కదా అంటే, ఇక్కడ మనకి రాసేటటువంటి నుదుటి మీద రాసేటటువంటి దురాక్షరాలు, అంటే మనకి చెడు చేసేటువంటి అక్షరాలు ఏవైతే బ్రహ్మ ద్వారా మనకి లిఖితం అయి ఉంటాయో అవి చెరపగల శక్తి లక్ష్మీనరసింహస్వామి వారికి అలం అలంకరింప చేయబడేటువంటి చందనానికి ఉంటుంది. కాబట్టి ఆ చందనాన్ని లేపనం చేయడం ఒకటి. అలానే ఎంతోమంది కొంతమంది మనకి తెలియక మన ఎదురింటి వాళ్ళు కానీ పక్కింటి వాళ్ళు కానీ లేదా మన ఇంట్లో కానీ ఒక్కొక్కసారి అమావాస్య నాడు మూడు రోడ్ల మధ్యలో వేసినటువంటి నిమ్మకాయలు కానీ కోడిగుడ్లు కానీ ఎర్రటి అన్నాన్ని కానీ దిష్టి తీసిన అన్నాన్ని కానీ దాటడం జరుగుతుంది. అలాగే తెలిసి తెలియక ఒక్కొక్కసారి శ్మశానాల ముందు నుంచి వచ్చినప్పుడు భూత ప్రేత పిశాచాలాది చండాలాది వారి యొక్క నీట నీడ కూడా మన మీద పడడం జరుగుతుంది. అయితే ఇవి పడ్డప్పుడు ఆ దోషాలు కొంత మన మీద ఉంటాయి. తద్వారానే అలాగే పిల్లలకు కూడా సూర్యాస్తమయం తర్వాత బయటికి తీసుకెళ్ళకూడదు అని ఉంటారు. అంటే చీకటి పడ్డ తర్వాత బయటికి తీసుకెళ్ళకూడదు అంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే ఈ యొక్క భూత చండాలాదులు అన్నీ కూడా ఈ యొక్క పిల్లల చుట్టూ తిరుగుతాయని, శ్మశానాల దగ్గర ఉంటూ ఉంటాయని చెప్పి మనకి పెద్దవాళ్ళ ద్వారా మనకు తెలుసుకుంటూ ఉంటాం. అయితే ఇందులో భాగంగా ఏమిటంటే అటువంటి దోషాలన్నీ కూడా పోవాలి అంటే సాంబ్రాణి గుగ్గిలంతో పాటు ఈ యొక్క చందనం ఏదైతే ఉందో లక్ష్మీ నరసింహస్వామి వారి దగ్గర నుంచి పొందిన చందనం ఏదైతే ఉందో అది ఎండలో పెట్టి పూర్తిగా ఎండిన తర్వాత ఈ యొక్క సాంబ్రాణి ఈ చందనం రెండు కలిపి పొడి వేసి శిఖ నఖ పర్యంతం, అంటే ఈ దేహం మొత్తం ఎప్పుడైతే కూడా సాంబ్రాణి ద్వారా మనం వేస్తామో ఆ యొక్క భూత చండాలాదులన్నీ కూడా మన ఇంటి నుంచి మన దేహం నుంచి కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి అంతటి రక్షణ ఇస్తుంది ఈ యొక్క చందనం. అందులో లక్ష్మీ నరసింహస్వామి వారి చందనం ఇంకా ఎక్కువ రక్షణ ఇస్తుంది. స్వామి నిర్మాల్యం చాలా గొప్పది కాబట్టి ఆ నిర్మాల్యంలో చందనం ఇంకా విశేషం. కాబట్టి ఎవరన్నా ఈ బాధలు పడుతూ ఉన్న వాళ్ళు కూడా ఈ చందనాన్ని ఈ ప్రకారంగా సద్వినియోగం చేసుకుని నరసింహస్వామి వారి అభిషేక తీర్థ ప్రసాదాలతో పాటు ఈ చందనాన్ని కూడా ఇంటికి తెచ్చుకోండి. ఈ ప్రకారంగా మనకి అప్పుడప్పుడు మాత్రమే దొరుకుతుందండి స్వామివారి యొక్క నిజరూప దర్శనం. అప్పుడు మాత్రమే పొందేటువంటి రోజుల్లో రేపు ఒకటి. కాబట్టి ఈ చందనోత్సవంలో పాల్గొని స్వామివారి నిజరూపాన్ని లక్ష్మీదేవి సహితంగా స్వామివారిని దర్శించండి, చందనాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఈ ప్రకారంగా లక్ష్మీ నరసింహస్వామివారి కృపను పొందండి. అలాగే అక్షయ తృతీయ నాడు మాత్రమే ఈ యొక్క సేవను చేస్తారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అక్షతదియ అంటాం. అక్ష అనగా చావు లేనటువంటిదని, అలాగే ఎంతో విశేషమైనటువంటిదని, అలాగే ఎంతో ఉన్నటువంటిదని, అలాగే ఎంతో స్థానం కలిగినటువంటిదని, ఇలాగా మన సంస్కృతంలో అక్ష అనగా ఎన్నో రకాలైన అర్థాలు ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతానికి మనము చావు లేనటువంటిది అనే విషయంగా తీసుకుందాం. అంటే ఎంత తీసుకున్నా, నువ్వు ఎంత తీసుకున్నా, ఎంత సంపాదించినా కూడా కరగనటువంటిది అనే విషయంగా మనం గ్రహించుకొని ఈ యొక్క అక్షయ తృతీయని ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనంతో జరుపుకుందాం. ఓం నమో శ్రీ లక్ష్మీనారాయణాయ నమః.